ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుడు మరొకసారి అవకాశమును అనుగ్రహించి ఇట్టి రీతిగా కలుసుకునేటువంటి భాగ్యమును మరలా దేవుడు మనకిచ్చినందుకు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు ప్రభునందు మనందరం గ్రహించాలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథము మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను వహిస్తుంది. ఒక వేదన గురించినటువంటి పాటలను లేదా సంతోషమును గురించినటువంటి పాటలను తెలియజేసేటువంటి కీర్తన గ్రంథం. ఈ గ్రంథము మనందరి జీవితంలో ఎంతో సుపరిచితమైనటువంటిది. అయితే దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు కీర్తన గ్రంథంలోంచి ఈ రోజున నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. కీర్తన గ్రంథంలో కొన్ని అధ్యాయాలను లేదా కొన్ని కీర్తనలు కనుక చూస్తే వాటిని Penitential సామ్స్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటనంటే పశ్చాత్తాపపు కీర్తనలు అనర్థం. పశ్చాత్తాపమును గురించినటువంటి కీర్తనలు 7. మొదటిది 6వ కీర్తన, రెండవది 32వ కీర్తన, మూడవది 38వ కీర్తన, నాలుగవది 51వ కీర్తన, ఐదవది 102వ కీర్తన, ఆరవది 130వ కీర్తన, ఏడవది 143వ కీర్తన. ఈ యొక్క 7 కీర్తనలు కూడా పశ్చాత్తాపపు కీర్తనలుగా గుర్తించబడినవి. ఇందులో 6వ కీర్తనలోంచి కొన్ని మాటలు మనం తెలుసుకోవాలి. ఈ యొక్క 6వ కీర్తన రచించింది దావీదు. దావీదు ఆ కీర్తనలో కొన్ని మాటలు ఆయన పలుకుచున్నాడు. 6వ కీర్తనలో ఈ విధంగా మనకు కనిపిస్తుంది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి అని దావీదు ఈ మాట తెలియచేస్తున్నాడు. ఈ యొక్క మాటలో గనక మనం చూస్తే విచారము అనే పదం మనకు కనిపిస్తుంది. ఈ విచారము చేత మనుషులు క్షీణించిపోతారు. ఈ యొక్క విచారము చేత మనుషులు వేదనకు గురవుతారు. ఈ యొక్క వేదన చేత మనుషులు బలహీనులైపోతారు. అనగా వారి యొక్క హృదయాలు విచారము చేత బలహీనపరచబడతవి. ఈ యొక్క విచారణలో మనుషులు చాలా తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి వ్యక్తులు మనకు కనిపిస్తూనే ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ యొక్క విచారము అనేటువంటిది మన చుట్టూ ఉన్నటువంటి ఏ మనుషుల ద్వారానైనా, అనగా మన స్నేహితులైనా, మన బంధువులైనా, మన కుటుంబీకులైనా, లేదా మనము ప్రేమించినటువంటి వ్యక్తుల ద్వారా అయినా కూడా ఈ విచారము, వేదన అనేటువంటిది మనకు కలుగుతూ ఉంటుంది.
దీనిని చాలామంది వారి జీవితంలో రుచి చూసి ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, మనుషులు విచారము కలిగినప్పుడు ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పాను కదా, నిజమే. ఈ రోజున సగటి మనిషి అనగా నీతో ఉన్నటువంటి స్నేహితులు, నీతో ఉన్నటువంటి బంధువులు సూసైడ్ చేసుకోవడానికి కొన్ని బాధాకరమైనటువంటి విషయాలను వాళ్ళు విన్నప్పుడు వారి జీవితంలో వాటి నుంచి బయటకు రాలేక లోపలే కుమిలిపోతూ, క్షీణించిపోతూ, హృదయము బలహీనపరచబడి ఆ హృదయములో నుంచి వచ్చినటువంటి ఒక ఆలోచనే సూసైడ్. ఈ సూసైడ్ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుసా? ప్రతి మనిషి విచారముతో మనిషి ఉంటాడు. అనగా వేదనతో క్షీణించిపోతూ, బాధతో, రోదనతో చాలామంది కృషించిపోతారు. దావీదు అలాంటి పరిస్థితి గుండా వెళ్ళాడు గనుకనే తను ఈ మాట తెలియజేస్తున్నాడు. విచారము చేత తన యొక్క కన్నులు గుంటలు పడినవి అని చెప్పేసి దావీదు స్పష్టంగా రాస్తున్నాడు. అయితే మరి ఆ యొక్క కింది వచనంలోనికి వెళ్తే 6వ అధ్యాయము 6వ కీర్తన ఆ కింది వచనాలు గనక మనం చూస్తే ఒక మాట తను పలుకుచున్నాడు. ఆ మాట ఏమిటనగా 6వ కీర్తన 9వ వచనము లేదా 9వ చరణములో ఆ మాట మనం చూడొచ్చు. యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నారు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును అనే మాట దావీదు తెలియజేస్తున్నాడు. బాధ, రోదన, వేదన, విచారములు అనేటువంటివి మనుషులను బలహీనపరిచినప్పుడు ఆ బలహీనపరచబడిన పరిస్థితి నుంచి బయటకి రావడానికి బలమైనటువంటి ఒక హస్తము, ఒక చెయ్యి మనకు కావాలి. అయితే మనుషుల చేత బలహీనపరచబడినటువంటి మనం, మనుషుల చేత విచారణంగా ఉన్నటువంటి మనం, మనుషుల చేత వేదన రోదనకు గురైనటువంటి మనలను బయటికి తీసుకొచ్చే బలమైనటువంటి హస్తము ఏముంది అంటే దావీదు దానికి సమాధానం చెప్తున్నాడు. దావీదు విచారము చెంది తను వేదన పడుతున్నప్పుడు ఆ వేదనను గురించి తెలియజేసుకోవడానికి మనుషులు ఎవ్వరు లేరు. తన చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శత్రువులే. మరి ఈ యొక్క విచారమును లేకపోతే ఈ యొక్క బాధను, వేదన, రోదన, బలహీన పడిపోయినటువంటి హృదయాన్ని బలపరుచుకోవడానికి, ఆ బాధను పంచుకోవడానికి ఎవరున్నారు? ఈ లోకంలో మనకంటూ ఎవ్వరు ఉండరు. ఆ సమయాన దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఏంటో తెలుసా? నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. అందుకే దావీదు ఒక మాట చెప్తున్నాడు, ఏమనగా, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన వినుచున్నాడు అని చెప్పి దావీదు పలుకుతున్నటువంటి మాట. ఆయన నా ప్రార్థన అంగీకరించాడు అని కూడా దావీదు చెప్తున్నాడు. దేవుని సంగమా, దావీదు తన బాధను గురించి, తనకు కలిగిన విచారమును గురించి ఎవరికి చెప్పుకుంటున్నాడని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి. మనుషులు మనల్ని బాధలు పెట్టొచ్చు, మనుషులు మనల్ని బాధల్లో పడవేయొచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు నాకు మొరపెట్టుకుంటావా, నీ ప్రతి విన్నపము, నీ ప్రతి ప్రార్థన నేను విని నీ జీవితాన్ని సంతోషముగా ఆనందంగా మారుస్తానని యేసయ్య సెలవిస్తున్నాడు. అందుకే దావీదు అంటున్నటువంటి మాట, నేను యెహోవాకు మొరపెట్టుకున్నాను, నేను నా విన్నపములు యెహోవా వినియున్నాడు అని దావీదు చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, యవ్వనస్తులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ మాట తెలుసుకునండి. యెహోవా లేదా యేసుక్రీస్తు వారి దగ్గర ఎవరైతే, ఏ వ్యక్తులైతే తమ బాధలు, తమ వేదనలు, తమ రోదన, తన విచారమును ఎవరైతే దేవుని దగ్గర పెట్టి, ప్రభువా నీవే నాకు ఆధారము అని చెప్తావో, అప్పుడు దేవుడు నీ జీవితమును నూతనపరిచి నీ బలహీనపరచబడినటువంటి నీ హృదయాన్ని ఆయన బలపరిచి నూతన జీవమును నింపి నిన్ను నీ శత్రువుల దగ్గర ఆయన మరలా నిన్ను నిలబెట్టుకుంటాడు. దావీదు చెప్పిన విధముగా నీవు కూడా పలుకుచుంటావు. ఏంటో తెలుసా దావీదు అనినటువంటి మాట? ఆ 6వ కీర్తనలో చివరిలో మనకు కనిపిస్తుంది చూడండి. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు అని దావీదు తెలియచేస్తున్నాడు. నిజమే కదా? వేదనతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనుషుల చేత గాయపరచబడినటువంటి వారు. ఆ గాయమును, ఆ బలహీనత నుంచి మరలా మనం బయటకు రావాలంటే అది మనుషుల వలన కాదు, మరి ఎవరి వలన అవుతుందనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుని యందు మనం నిలబడి, దేవా నీవు నాకు సహాయము చేస్తావా అని ఆయన్ని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, నా ప్రార్థనలు ఆయన అంగీకరించాడు, నా విన్నపములు వినియున్నాడని దావీదు సాక్షార్థకముగా ఆయన మాట్లాడుచున్నాడు. గనుక ఆ సాక్ష్యమును మనము తెలుసుకొని ఆయన యందు మనం వెంబడించి, అనగా దేవుని యందు వెంబడించి మనం ప్రార్థిస్తే చాలు, నీ విచారమును, నీ వేదన, నీ కష్టమును ఆయన తీసివేసి మనోబలమును నింపి నీ బలహీనతను తీసివేసి ఆయన నీ జీవితమును సుఖమయముగా ఆనందముగా ఆయన మారుస్తానంటున్నాడు. ఆయన దగ్గరకు వస్తావా? ఆయన దగ్గర నువ్వు కన్నీరు విడుస్తావా? విడిచినట్లయితే నీ ప్రార్థన ఆయన విని ఉన్నాడు, నీ ప్రార్థన ఆయన అంగీకరించున్నాడు. గనక ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నీ జీవితమును యేసయ్యకు సమర్పించు, ఆయన నూతనంగా మార్చివేస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలు మీ జీవితములో ఆశీర్వదించి మీ బలహీనతలను తీసివేయునుగాక. ఆమేన్.